This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని మాసబ్ ట్యాంకులోని విజయనగర్ కాలనీలో ఉన్నాము. ఈరోజు తెలంగాణ రాష్ట్రము హైదరాబాద్ నుంచి వెళ్ళి షిరిడీకి ఒక ఐదు విగ్రహాలు, సజీవ విగ్రహాలు వెళ్తున్నాయి. దీన్ని తయారు చేసిన రాజేష్ శిల్పి గారి కార్యాలయం నుండి వెళ్తున్నాయి. ఇక్కడ ఐదు విగ్రహాలు వివిధ డోనర్స్ ఇచ్చారు. అందులో నీలోఫర్ గ్రూప్ చైర్మన్ బాబురావు గారు ఉన్నారు, ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు. ఇంత గొప్ప కార్యక్రమానికి అటెండ్ కావడం, ముఖ్యంగా సాయి వ్రతంలో పాల్గొనడం, ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం రాజేష్ గారి గొప్పతనం ఏంటి, ఆయన ప్రత్యేకత ఏంటి, ఇంతమంది ఈ సాయి వ్రతంలో పాల్గొనడం ఏంటి అనేది ఆయన మాటల్లో విందాం.
రాజేష్ శిల్పి గొప్పతనం అంటే నాకు ఎన్నోసార్లు ఫోన్ చేసిండు, ఇది నువ్వు డొనేట్ చేయాలి అని. నేను ఏదో అనుకున్నా, కానీ నేను రాజేష్ గారిది నేను ఎప్పుడైనా రుణపడి ఉంటా. ఈ విగ్రహం నేను ఒప్పుకున్నాక నేను ఏ స్థాయిలో వెళ్ళిపోయినా నాకే తెలియదు. ఇవాళ అప్పుడు నా దగ్గర తొమ్మిది హోటళ్ళు ఉన్నాయి. ఇవాళ ఆ హోటల్ ఓపెన్ చేసిన ఇది విగ్రహం ఒప్పుకున్నాక ఇవాళ హైటెక్ సిటీలో వరల్డ్లో నెంబర్ వన్ హోటల్ అయింది.
హైటెక్ సిటీలో
ఆ హోటల్ చార్మినార్ చూసేటందుకు ఎట్లా వస్తాడు అట్లా ఆ హోటల్ చూసేటందుకు వస్తున్నాడు. అదే గొప్పతనం ఈ సాయిబాబా కృప. ఇంకా రాజేష్ గొప్పతనం అంటే నా వెనక తల్లి సజీవ విగ్రహం చేసి షిరిడిలా కూర్చుని పెడతామంటే నాకు ఎంతో సంతోషం అనిపించింది.
ఓకే, రాజేష్ గొప్పతనం.
ఇగో ఇన్ని ఇండియాలో ఎంతమంది లేరు, ఆ ఐదు మందిలో నాకు ఒక విగ్రహం దొరికిందంటే నేను ధనం సంపాదించి లాభం లేదు. ధనం ఇవ్వాలి ఉంటుంది, రేపు పోతుంది. కానీ ఈ సాయిబాబా విగ్రహం జీవితం అంతా దునియా ఎప్పటిదాకా ఉంటుంది, అప్పటి ఉంటుంది అని కోరిక. నేను ఎప్పుడైనా రాజేష్ గారికి రుణపడి ఇంకా ఇవాళ అయ్యగారు నాకు నాలుగు కథలు విన్నా విన్నాక సాయిబాబా మహత్వం తెలిసిపోయింది. కానీ నాకు సాక్షాత్ మహత్వం తెలిసిపోయింది. నేను ఏ స్టేజ్లో ఉండే ఏ స్టేజ్లో అయింది ప్రతి ఒక్కరు చూస్తున్నారు హైదరాబాద్లో, ఇది బాబాదయ.
ఇక్కడ ఈ విగ్రహం సజీవ విగ్రహం చేయడం అనేది బాబా గారిది దేశంలోనే మొట్టమొదటిసారిగా చేయబడింది. అలా దేశంలో మొట్టమొదటి చేయడం కాకుండా ఈరోజు ఆల్ ఓవర్ ఇండియాలో అరవై చోట్ల పెట్టడం, మన హైదరాబాద్లో నలభై రెండు పెట్టడం, తర్వాత బయట దేశాల్లో పది పదిహేను పెట్టడం ఒక ఎత్తు. ఒక షిరిడికి బాబా విగ్రహం నాలుగు సంవత్సరాల క్రితం ఒకటి బాబా గారి దయ వల్ల ఐదు సంవత్సరాలు ప్రయత్నం చేసిన తర్వాత ఒక విగ్రహం సమర్పించడం జరిగింది. కానీ మళ్ళీ రెండోసారి ఐదు విగ్రహాలు సమర్పించుకున్న దాన్ని కలలో కూడా ఊహించలేదు. బాబా గారు నిజంగా అద్భుతం చేశారు. ఇలాంటి గొప్ప బాబా భక్తుల్ని, అంటే ఎవరు ఎక్కడున్నారో అనేది నాకు తెలియదు, బాబా గారే నాకు రూట్ చూపించి పలానా వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు పట్టుకో, పలానా వ్యక్తి కరెక్ట్ అయిన వ్యక్తి ఇది డొనేట్ చేయడానికి అనేది ఆయన కల్పించారంటే నిజంగా గొప్ప అనుభూతి. ఇంకొకటి ఏంటంటే పర్సనల్ చెప్పాలంటే బాబురావు గారి కోసం నేను యూట్యూబ్లో కానీ ఇప్పుడు కాదు, పుల్లారెడ్డి గారు ఒకటి, ఈయనకంటే ముందు చెప్పాలంటే పుల్లారెడ్డి గారు కూడా చాలా కష్టపడి పైకి వచ్చిన గొప్ప వ్యక్తి. మీకు తెలుసు పుల్లారెడ్డి గారికి ఎంత పేరుందో. ఆయన నెక్స్ట్ నాకు బాగా పరిచయమైన దగ్గర వ్యక్తులలో బాబురావు గారు ఒకరు. ఆయన కష్టపడి ఎంత ఏ స్థాయికి వచ్చారో మీ యూట్యూబ్లలో చూస్తే ఆయన పర్సనల్ ఇంటర్వ్యూ అంతా కూడా తెలుస్తుంది. చాలా కష్టపడి పైకి వచ్చారండి. ఆ కష్టపడి పైకి వచ్చిన వాళ్ళలో ఆ తృప్తి మామూలు మాటల్లో వర్ణించలేం. వాళ్ళు ఎంత కష్టపడి ఇప్పుడు ఇవాళ ఆయన హోటల్ ఏదో స్థాయికి వెళ్ళడమే కాదు, ఎన్నో వేల మందికి ఉపాధి కల్పిస్తుందంటే ఇది మీరు నిజంగా అద్భుతం. ఈ బాబా గారు ఆయన ఎవరినైతే కొలుస్తున్నారో ఆయన వెనుక ఉండి ఈయన నడిపిస్తున్నారని నేను అనుకుంటున్నాను. తర్వాత షిరిడీకి ఇంత చక్కటి విగ్రహం సమర్పించిన బాబురావు గారికి, వారి కుటుంబ సభ్యులకి దేవుడు బాబా గారు ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో ఆశీర్వదించి.